మాకు హౌస్ కావాలంటే ఈ ఇక్కడ ఒక హౌస్ ఉందని చెప్పారు మాకు తెలిసిన వాళ్ళు. అయితే చూడడానికి వెళ్ళాను. ఇది హాల్, ఎంట్రన్సింగ్ హాల్. అవన్నీ రెండు బెడ్రూమ్లు, రెండు బెడ్రూమ్లను కిచెన్, బాత్రూము. ఎంట్రన్స్ అంటే ఇలా ఉంది. నేను అప్పుడేం వాయిస్ రికార్డ్ చేయలేదు, సైలెంట్గా వీడియో తీసాను. ఇది బెడ్రూమ్, ఫస్ట్ బెడ్రూము. ఇలా అలమార్లు ఇచ్చారు, రెండు అలమార్లు చూసారా, పాతకాలపుది. ఇది రెండో బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ అంతగా అలమార్లు లేవు, జస్ట్ సన్షేడ్ ఒకటే ఉంది. స్విచ్చెస్ ఇలా ఉన్నాయి. అప్పుడే అర్థమైంది పాతని. ఇల్లు అయితే బాగుంది కానీ స్విచ్చెస్ బాగోలేదు, రీమోడలింగ్ కూడా చేయలేదు. ఇది ఒక అలమార్ వచ్చింది సెకండ్ బెడ్రూమ్లో. ఇది కిచెన్. కిచెన్ తూర్పు వైపు లేదు, అది పెద్ద ప్రాబ్లము. ఇది స్విచ్చెస్ మార్చారు ఇవి కిచెన్ రూమ్లో. వైర్స్ అన్నీ నేను తీసాను. ఇది కిచెన్ రూమ్లో ఒకటి అలమార ఉంది. ఇది తూర్పు వైపు లేదు వంటగది. కిందన అంత ఖాళీగా ఉంది వంటగది. సింక్ ఒకటి తీయలేదు నేను, ఉన్నది సింక్ అయితే తీయలేదు వీడియో ఎలా ఉందని అప్పటికప్పుడు టైం అయిపోతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తీసాను. తర్వాత ఇది బాత్రూమ్, ఒకటే బాత్రూము, డబుల్ బెడ్రూమ్. అంటే వాళ్ళు ఎప్పుడో రెండు బెడ్రూమ్లు అన్నారు, ఒకటే బాత్రూము. నేను అనుకున్నాను రెండు బాత్రూమ్లు వస్తాయని. ఇక్కడ గడ తీస్తున్నాను, రావట్లేదు. పైన గడేసింది, నాకు తెలీదు, చూశాను అనమాట. చూసి తీస్తున్నాను టకా టకా అని, రావట్లేదు, చాలా గట్టిగా ఉంది తలుపు. అప్పుడు చూసి తీసాను. అప్పుడు నాకు తెలిసిన అతను బయటకు వచ్చారు, మాట్లాడాను అనమాట. అప్పుడే చెప్పారు అతను ఇది ఎనిమిది వేలు అని. ఎదురుగా ఇల్లులు ఉన్నాయి. ఇది ఎనిమిది వేలు రెంట్. కానీ మాకు కావాల్సిన ఎనిమిది వేలు కాదు, తక్కువ తక్కువలో కావాలి. ఐ ఐదు వేలు ఆరు వేలు అలా అంతే, ఆరు వేలతో లాస్ట్. చూసారా హౌస్ అయితే అలా ఉంది. ఇక్కడ అవును రాముడిది ఉంది. నేనే వీడియో అలా తీస్తూ ఉండిపోయాను. శ్రీరామ రక్ష జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ రక్ష సర్వజగత రక్ష Om శ్రీం హ్రీం రామ్ రామాయ నమః అని రాసింది.
మొత్తం నేను బయటకు వెళ్ళిపోతున్నాను, ఇంకోసారి వీడియో తీస్తున్నానేమో అనుకోవద్దు, అయిపోయింది మొత్తం వీడియో. వీళ్ళు ఆల్రెడీ వేసేసుకుని ఉన్నారు కాబట్టి నేను వేసాను. వాళ్ళు చూసి రమ్మన్నారు, చూసి అయితే వచ్చాను. కానీ నాకు హౌస్ నచ్చింది కానీ రెంట్ నచ్చలేదు, స్విచ్చెస్ మెయిన్ స్విచ్చెస్ నచ్చలేదు. ఓల్డ్ మోడల్ construction అనమాట ఇది. చూడండి ఇక్కడ అరుగు ఉంది, పాతకాలపు అరుగు. అరుగు బాగుంది కూర్చోవడానికి. ఇక్కడ ఒక మీటర్, లోపల ఒక మీటర్ ఉంది. బెల్, కాలింగ్ బెల్, అదే హౌస్ రింగ్ బెల్. తర్వాత ఇది అరుగు బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది, ఇది ఒక్కటే నచ్చింది. ఆ ఇంటి ముందు గేట్ అనమాట, చిన్న గేట్, ఈ చిన్న గేట్ అంతే. ఇది గైస్, ఎవరైనా మాత్రం కొత్తగా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు, ఓకేనా? Bye bye, tata, good morning అందరికీ.